సేవ కూడా అంతే నేను సేవకులకు కూడా చెప్తాను నేను మొక్కాళ్ళు నీ ప్రార్థన చేస్తా అసలు ఎవరికి సువార్త ప్రకటించను ఆత్మల్ని దేవుడే తీసుకొస్తాడు అనేది రైట్ కాదు నేను పగల వేళ ఏకాంత ప్రార్థనకెళ్ళి ఆ చింతతోపులోనో ఆ చెరువు కట్టలోనో కూర్చొని ప్రార్థన చేసేవాడిని సాయంత్రానికి ఏదో ఒక వీధిలో ఏదో ఒక బజార్లో ఎక్కడో చోట కూటం పెట్టేవాడిని పెట్టేవాడిని ఆ కూటంలో ఆ పాటో ఆ మాటో ఏదో ఒకటి పట్టుకుంటుంది ఎవరినో ఒకళ్ళని కొంతమంది అయినా సరే కనెక్ట్ అయ్యేవాళ్ళు మళ్ళీ ఆదివారం ఆరాధనకు వచ్చేటప్పటికీ ఆ వీధి కూటాలలో పట్టబడిన వాళ్ళందరూ కూడా ఆదివారం వచ్చి ఆరాధనలో కూర్చునేవాళ్ళు అంటే ఇటు పక్క దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తూ మళ్ళీ నేను వెళ్ళి ప్రకటించాల్సింది నేనేం ప్రకటించను గూట్లో కూర్చుంటా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తా దేవుడే పంపిస్తాడంటే ఎట్టు కుదిరిద్ది పక్షి కానీ గూట్లో కూసినట్టు ఉంటుంది దేవుడు అంటాడు ఒరే దేబ్రే దేబ్రేమహోడా గూట్లో కాదు కూచోవాల్సింది ప్రార్థన చేసావు పోయి ప్రకటించరా పోయి అంటాడు దేవునికి స్తోత్రం కలిగను గాక హలోయ ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో నీ వంతు ప్రయాస కూడా అంతే ప్రాముఖ్యం నీ వంతు ప్రయాస ఎంత ప్రాముఖ్యమో దేవుని వైపు చూచి దేవునికి ప్రార్థించి కొనసాగుట అంతే ప్రాముఖ్యం రెండు పడవ ముందుకు పోవడానికి ఉపకరించే రెండు తెడ్ల వంటివి ఏ ఒక్కటి చేసి ఆగినా పడవ గుండ్రంగా తిరిగిద్ది తప్ప ముందుకు పోవాలి సింపుల్ ఎప్పుడన్నా పడవ ఎక్కారా మీరు ఎక్కిద్దామంటే కూడా ఛాన్స్ లేదు ఇంతమందిని ఆడెక్కిద్దాం కష్టం లేదు నేను ఎక్కా పడవ ఇట్లా తెడ్లు వేస్తూ ఉంటే ముందుకు పోతూ ఉంటుంది పడవ వీడియోలో లేదు చూడండి ఒక్క తెడ్డే తిప్పామనుకో ఎట తిరిగిద్ది పడవ ఒకటే తెడ్డు తిప్పుతా ఉన్నాం అనుకో పడవ గుండ్రంగా తిరిగింది అక్కడే రెండు తెడ్లేసి ఇలా అన్నాం అనుకో పడవ ముందుకు వెళ్ళిద్ది దేవునికి స్తోత్రం మన వంతు ప్రయాసం మనం దేవుడు చేయాల్సిన సహాయం దేవుడు ఈ రెండు కూడా పడవకి రెండు తెడ్ల వంటివి ఈ రెండు కదిలితేనే మన బ్రతుకుతోనే ముందుకు వెళ్ళేది హలో చెప్పండి పెద్దగా భక్తి జీవితం కూడా అంతే నీలో ముందు ఆసక్తి నీలో ఉన్న తృష్ణ నీలో ఉన్న ఆ ప్రేమ దేవుని విషయంలో నీకున్న ఆకాంక్ష దేవుడు ఖచ్చితంగా పట్టించుకుంటాడు అసలు నీకున్న ఏందో కూడా దేవుడు పరిగణలో తీసుకుంటాడు ఆ భారాన్ని బట్టి నువ్వు స్పందిస్తంటే నీకు తన చెయ్యి అందించి నిన్ను వాడుకోవటం మొదలు పెడతాడు ఆయన అంతేకాని నేనేం చేయను నేనేం చేయను నేనేం అంతా ఆయన చూసుకోవాలి అంతా ఆయన చూసుకోవాలంటే మర్యాదగా ఉండదు అని చెబుతున్నాడు అక్కడ వాక్యాలు అంతే మన మనవంతు మనం చచ్చిపోయిన అమ్మాయిని బతికిచ్చాడు ఆమెకు ఆహారం పెట్టండి అన్నాడు ఏం బతికిచ్చినోడే ఆహారం కూడా నువ్వే పెట్టొచ్చుగా అంటే అది నా పని కాదు మీ పని కానీ అంటాడు అయినయా ఏసు క్రీస్తు నిన్ను స్వస్థపరుచుచున్నాడు లేచి నీ నీ పరుపు నువ్వే పరుచుకో అంటాడు స్వస్థపరచడం ప్రభు వంతు పరుపు పరుచుకోవటం అయిన వంతు పేతురు పరవడం పేతురు చెప్పాడు అయినయా ప్రభు నిన్ను ఏసు క్రీస్తు ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు నువ్వు లేచి నీ పరుపు నువ్వే పరుచుకో అంటాడు దేవునికి స్తోత్రం బేతేస్తా కోనేటి దగ్గర యోహాను ఐదులో ఇందాక చెప్పిందే అపోల కార్యము ఎనిమిదిలో చూడండి ఎందుకు వచ్చిన గొడవ అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము లేకపోతే ముప్పై మూడవ వచనం నుంచి చూడండి అక్కడ పక్షవాయువు కలిగి ఎనిమిది ఏండ్ల నుండి మంచము పట్టి ఉండిన అయినయా అను ఒక మనుషుని చూచి పేతురు అయినయా యేసు క్రీస్తు నిన్ను స్వస్థ నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచను లేపటం దేవుని వంతు పరుపు పరుచుకోవటం అయిన వంతు ముప్పై ఎనిమిదేళ్ల జబ్బోడిని బాగు చేయటం దేవుని వంతు పరుపు నెత్తినేసుకొని మొయ్యటం వాని వంతు యాయిరు కూతురు పన్నెండేళ్ల ఇంచుమించు పన్నెండేళ్ల వయసు ఉన్న అమ్మాయి చచ్చిపోయిన అమ్మాయిని బతికించడం ఏసయ వంతు ఆ అమ్మాయికి అన్నం పెట్టి ఆమె ప్రాణమును బలపరచటం ఆమె కుటుంబం వంతు ఇవన్నీ జరిగినాయి అక్కడ స్తోత్రం స్తోత్రం పక్షపాతం జబ్బుడిని బాగు చేయటం ఏసయ్య వంతు ఇంటి పైకప్పు పెంకులోడ తీసి వాళ్ళని ఏ ముందుకు దించే పని మాత్రం తన మిత్రుల వంతు తన వారి వంతు ఇద్దరి కష్టం కనపడింది చూడండి ఎక్కడన్నా చూడంతే ఉంటుంది ఇలాగున ఇటు మనం చేయాల్సినటువంటి వాటిని మనం చేసినప్పుడు ఇప్పుడు రోగిని వాళ్ళు ఏ దగ్గరికి తెచ్చారు నలుగురు కలిసి పెంకులు ఓడదీసి ఒక మంచానికి వాడిని కట్టి దించారు ఏసై ముందుకొచ్చాడు ముందుకు వచ్చాడు బాగు చేసి పంపించాడు వాళ్ళు ఎంత కష్టపడి ప్రయాసపడి దించారు యేసు ప్రభు దగ్గరికి వాణిని ఈ ప్రయాస మన ప్రయాస మన విశ్వాసాన్ని సూచిస్తుంది వాళ్ళు అంత ప్రయాసపడి ఏసై దగ్గరికి తీసుకొచ్చారు ఎంత విశ్వాసం ఉంటే తెచ్చారు వారి విశ్వాసాన్ని ప్రభు సిగ్గుపరచకుండా కార్యం చేశాడు వాళ్ళ కష్టం వాళ్ళు చేశారు అలాగే నువ్వు పొలం వేస్తావో ఉద్యోగం కోసం ట్రై చేస్తావో చదువులో ఆధిక్యత కోసం తిప్పలు పడతావో నీ వంతు నువ్వు కష్టపడి విశ్వాసముతో మళ్ళీ ప్రభు దగ్గరికి రావాలి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని గోసాడాలి నువ్వు చేసేది చేసి అప్పుడు ఆయన నీకు అదనపు సహాయాన్ని చేస్తాడు ఎందుకంటే నీవు ఆయనను విశ్వసిస్తున్నావు నీ కష్టానికి ఆయన సహాయం కూడా జోడి అయితే ఇక అది వేరే పొజిషన్లో ఉంటుంది దేవునికి స్తోత్రం కలిగి ఉన్నదాక ఇప్పుడు ఇంత ఇంతవరకు మీకు దానిలో అర్థమైంది దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు ముందు మనం చేయాల్సింది పెద్దగా చెప్పండి చేతిలో ధాన్యాన్ని పట్టుకొని కూర్చుంటే పంట రాదు చల్లటం నీ పని బస్తా గింజలు ఎకరంలో చల్లటం నీ పని నలభై బస్తాలు వచ్చేటట్టు దాన్ని తిరిగి మొలిపించటం దేవుని పని అంతసేటు కష్టపడి కొట్టాల్సిన అవసరం లేదు ఏమయ్యా ఎకరం బస్తా ఒక బస్తా ఎకరానికి వచ్చి పెడితే ఒరి ఒడ్లే ఎకరానికి ఎద పెట్టవచ్చు అనుకో ఒక బస్తా పెడితే కోసేటప్పుడు కుప్ప కొడితే నలభై బస్తాలు వస్తాయి అంటే ఫస్ట్ అడుగు వేయాలి మొదట అడుగు ఎవరేయాలి నీకు దండం మనం మనిషి చెయ్యాలి తర్వాత దేవుడు చేయాల్సింది అలాగే ముందు ఆ ఉన్న కొంచెం పిండిలోనే ఒక చిన్న అప్పం చేసుకొని రావమ్మా ముందు తీసిరా తర్వాత తరిగిపోకుండా ఇస్తాడు పో ముందు ఆ ఉన్నదాన్ని తీసుకొచ్చి నా ముందు పెట్టి ఐదు రొట్టెలు రెండు చేపలు ముందు ఆడు తీసుకొచ్చి ఇచ్చాడు చిన్నాడు ఆ తర్వాత అది ఐదు వేల మంది కడుపులు నింపటమే కాదు ఐదు ఐదు పదివేల మంది కడుపులు నింపటమే కాదు పన్నెండు గంపలు కూడా వాడికి మిగిలింది అదే వాడు కొన్నదాన్ని తీసుకొచ్చి వాడు ఇయకపోతే వాడు చేయాల్సింది వాడు చేయకపోతే ఆ సూచిక్రియ అక్కడ చూసేవాళ్ళం కాదు ఆ తర్వాత ఏం చేసేవాడు తర్వాత సంగతి పేతురో ధోని లోతునకు నడిపించి కుడిపక్క వలవై ఈ పక్క వలవై అని యేసు చెప్పాడు అయ్యా విస్తారమైన చేపలు పట్టించే శక్తి ఉన్నాడు నీకు వలెత్తేనేనా ఎత్తేనేనా ఏగిపోయినా పట్టిస్తావు అంటే ఎట్టు కుదిరిద్దిద్ది మనం అంటాం అట్లాంటి డైలాగులు ప్రభు అన్నీ తెలిసినోడి నాయన వలెత్తేనా ఎత్తేనా ఎందు ఏగిపోయినా వేయగలవు అంటే నిద్రమోహడా వలయరా అంటాడు స్తోత్రం ఏమంటాడు వాళ్ళ ఇరా బాబు బాగా మీకు మైండ్కి ఎక్కాలని చెప్తున్నాను నేను దేవుడే చూస్తాడు దేవుడే చూస్తాడు దేవుడే చూస్తాడు అని కూర్చున్న దగ్గర కూర్చునే వ్యవహారం అంతా సోమార్యవరం వారం అది కరెక్ట్ కాదు మనం పడాల్సిన కష్టం మనం పడాలి మనం చేయాల్సిన త్యాగం మనం చేయాలి మన చెమట అచ్చంగా మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా ఇదంతా నాకు కట్టం అంటాడు అది దరిద్రమే నీ కట్టంగా దేవుడి కృప అనాలి దేవుడి దయ కష్టపడ్డావు దేవుడిని ఆశ్రయించాలి దేవుడు చేసే దేవుడు చేస్తాడు స్తోత్రం ఏమంటావు ఒకడు ఉన్నాడంట దరిద్రపుడు మూర్ఖుడు భార్య దేవుడిని నమ్ముకుంది వాడు నమ్మల ఎటకారం చేస్తా ఉంటాడు భార్యని ఇదిగో మాంసం కూర తెచ్చే కానీ ఉండు ఇవాళ నేను కూడా పార్థం చేస్తా అన్నాడంట పార్థం చేస్తా ఉండు నేను కూడా ప్రార్థన చేస్తానంటే వాము ఈ దరిద్రపూడికి అసలు నూరు కుదరదు వీడికి వీడు ప్రార్థన చేస్తాను అంటున్నాడింది అని చక్కగా బాగా ఉండిందంట కూర ఉండేవా అన్నాడంట ఉండేనండి అంత పెట్ట మొత్తం ప్లేట్లో పెట్టాన్నాడు మొత్తం ప్లేట్లో పెట్టింది పెట్టావా పెట్ట ఇంకా మొత్తం ఎయి మొక్కల ఎయి మొక్కల అన్నాడు ప్లేట్ నిండా ఆమె ఆశయంది ఆమె ప్రార్థనకి వెళ్ళే మనిషి దేవుణ్ణి నమ్ముకున్న మనిషి ఈడేమో దరిద్రుడు దేవుణ్ణి తిడతాడు దూషిస్తాడు ఎట్టబడితే మాట అట్టడు ప్రార్థన చేస్తానే అనేసరికి నమ్మింది ఆ ఆ ప్లేట్ ముందు పెట్టుకొని పెద్ద చేత కళ్ళు ముసుకా అన్నాడంట అలా పాప ముసుకేసుకుంది స్తోత్రం స్తోత్రం అనుకుంటా ఈడు మొదలు పెట్టాడు స్తోత్రం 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 ఏ సుప్రభా ఈ మొక్కలో నీయు కాదు మీ నాన్నయ్య కూడా కాదు నా కష్టం ఎవరి కష్టం నా కష్టం నేను నీకెందుకు సూత్రాలు చెప్పాలి నేను నీకెందుకు స్థుతులు చెప్పాలి ఏ సునాములో నేనేం చెప్పను ఆమె అన్నాడంట ఇది మాటలు అంటే కళ్ళు తెరిచింది ఓరి దరిద్ర కూడా ఇంకేమన్నా చేస్తాడని కళ్ళు మూసింది పాపం ఏం లేదు వాడు అదే మాటలు అదే మాటలు నవ్వుతా నవ్వుతా కళ్ళు తెరిచి బారీకెళ్ళి తెచ్చాడు ఎట్ల పార్తరా అన్నాడంట ఏందా ఆ మాటలేంది నీ వ్యవహారం ఏందంటే ఓ చేసా పార్థన అయిపోయింది పో అని కింద కొంచెం చూశాడు ప్లేట్లో చూస్తే మొక్క లేదు మొత్తం కుక్క తినిపోయింది దేవునికి స్తోత్ర ఈడికే ఇంకెవరి మొత్తం ఎందుకు ఈ కళ్ళు మూసుకొని ఎటకారాలు చేయటం మొదలు పెట్టాడు తలుపులు తెరిచునే వచ్చింది శుభ్రంగా రెడీగా ఉంది కదా తప్ప టపా నాలుగు పట్లయితే పట్టింది పోయింది అంత లేకుండా దేవుడిని ఎటకారం చేద్దాం అంటే ఈడు ఎటకారాలు పాలైపోయాడు ఏం చేస్తాడు దేవుడి దయ లేకుండా వడ్డించిన కంచంలో కూడు కూడా తినలేవు సోదరా దేవుడి దయ కావాలి దేవుని దయ కావాలి మానవుని ప్రయాస కావాలి ఈ రెండు బండికి రెండు లాంటి రెండు కావాలి ఇది మీకు అర్థం కావటానికి ఈ కీర్తనలో నుంచి ఈ వివరణ మీకు ఇచ్చా భక్తుడు మొదలు పెడతాడు దేవుడు దాన్ని కొనసాగించి ముగిస్తాడు ఆసక్తితో నువ్వు దేవుని దగ్గరకు వస్తే అప్పుడు ఆసక్తితో ఇంకా నీ దగ్గరకు వస్తాడు ఆయన ఆసక్తితో ఆయన కోసం ఒక్క అడుగు నువ్వు వేస్తే నీ కోసం అడుగులు వేసే ప్రేమమూర్తి ఆయన కనీసం ఒక్కడుగైనా సరే నువ్వు వేయాలి నువ్వు నువ్వు చెయ్యకుండా మాత్రం కదలడు నువ్వు అడుగు వేయకుండా మాత్రం కదలడు నువ్వు మొదలు పెట్టకుండా మాత్రం కుదరదు ఇది బాగా మీ మనసుకు తీసుకోండి తీసుకొని ఎప్పుడన్నా ఎవరన్నా అన్ని దేవుడే చూసుకుంటాడు అన్నారనుకో చాలేమని ఏం చెప్పాడు మన అని వాళ్ళకి చెప్పండి మనం చేసే కష్టం మనం చేయాలని చెప్పాడా లేదా చేసి దేవుడికి ప్రార్థన చేయాలా ఆయన చేసేది ఆయన చేస్తాడు రైట్ ఇది మీకు బాగా మనసుకు ఎక్కింది కదా ఎంతమందికి